హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode three hundred thirty nine. Shravani గొంతు కాస్త ఏడుస్తున్నట్టు అనిపించడంతో ఏమైందో ఏంటో అని అందరికీ చెప్పి కంగారు పెట్టలేక శౌర్య కూడా ఫాస్ట్గా ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసరికి శ్రావణి బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చొని కనిపిస్తుంది. అది కూడా చాలా నీరసంగా. తన మొహం అంతా పాలిపోయినట్టుగా ఉండడంతో, హోయ్ కళ్ళజోడు, ఏమైంది ఇలా వచ్చావు, నీ ఫేస్ ఏంటి అలా ఉంది అని శౌర్య ఫాస్ట్గా వెళ్ళి ఆమె పక్కన కూర్చొని ఆమె మొహాన్ని అతడి దోసిల్లోకి తీసుకొని అడుగుతూ ఉంటే, చాలా నీరసంగా ఉంది శౌర్య గారు. ఎందుకో డ్యాన్స్ చేసిన తర్వాత తల తిరిగినట్టుగా అనిపించింది. కాస్త పనులు చేసి అలసిపోయాం కదా అని జ్యూస్ తాగి ఇలా కూర్చున్నానో లేదో పూర్తిగా వామిటింగ్ చేసేసుకున్నాను. కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఇంతకుముందు కింద కూడా పడబోయాను. అందుకే మీకు కాల్ చేశాను అని శ్రావణి ఏడుస్తూనే చెప్పడంతో, అయ్యో దీనికి ఏడుస్తారా ఎవరైనా, ఏం కాదు నేను వచ్చాను కదా, ఏం కాదు ఊరుకోవే అని శ్రావణి కన్నీళ్లు తుడుస్తూ ఆమెనే అతడు హత్తుకొని ఆమె వెన్ను నిమురుతూ హెవీగా ఉన్న జ్యువెలరీ అంతా ఆమెది తీసేసి కాస్త ఏసీ పెంచేసి, ఏం కాదు ఆల్రెడీ అన్నీ అయిపోయాయి కదా, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని శౌర్య చెబుతూ ఉంటే, చాలా నీరసంగా ఉంది శౌర్య గారు, అసలు కూర్చున్నా కూడా ఏదోలాగా అవుతుంది అని శ్రావణి చెప్తూ ఉంటే, అయితే ఒక్క నిమిషం నువ్వు ఇక్కడే ఉండవే, నేను ఇప్పుడే వస్తాను అని చరణ్ కాలేజ్ ఫ్రెండ్స్ కూడా మ్యారేజ్కి రావడంతో అందులో ఒక అమ్మాయి డాక్టర్. ఆ అమ్మాయి శౌర్యకి కూడా తెలిసి ఉండడంతో, హాయ్ రా నవ్య, చిన్న హెల్ప్, ఒకసారి ఇంట్లోకి వస్తావా అని అడిగాడు శౌర్య. అయ్యో అన్నయ్య ఏమైంది చెప్పండి అని తను కూడా శౌర్యతోనే లోపలికి వస్తూ అడగడంతో, నా వైఫ్కి కాస్త నీరసంగా ఉందిరా, కళ్ళు తిరుగుతున్నాయంటుంది, వామిటింగ్ కూడా చేసుకుందంట, అస్సలు నా వల్ల అవ్వట్లేదు, ఏదోలా అవుతుందని ఏడుస్తుంది, ఒకసారి వచ్చి దాన్ని చూడరా అన్నాడు శౌర్య. సరే అన్నయ్య పదండి అని నవ్య నవ్య శౌర్యతో పాటే లోపలికి వెళ్ళి శ్రావణి నీరసంగా బెడ్ మీద పడుకొని కనిపించగానే ఒకసారి తనని చూసి ఆమె చేయి పట్టుకొని అలాగే ఆమె కళ్ళు కూడా చూసి, అన్నయ్య ఒక మెడిసిన్ రాసిస్తాను, ఎవరితో అయినా తెప్పించవా, అర్జెంట్ అని ఒక పేపర్లో ఒక ఇంజెక్షన్ అలాగే మెడిసిన్ కూడా రాసి ఇవ్వడంతో ఫైవ్ మినిట్స్లో తెప్పిస్తారా అని శౌర్య వెళ్ళి డ్రైవర్తో పది నిమిషాల తర్వాత అవి తీసుకొచ్చి ఇవ్వగానే శ్రావణిని లేపి వాష్రూమ్లోకి వెళ్ళి టెస్ట్ చేసుకోమని చెప్పడంతో శ్రావణి అయోమయంగా ఆశ్చర్యంగా చూసింది తన వంక.
నవ్య నవ్వి నిన్ను చూస్తూ ఉంటే నా అనుమానం అలాగే ఉంది అని తను శ్రావణిని లోపలికి పంపించిన తర్వాత కూడా శౌర్య ఏంటో ఏమవుతుందో అని చూస్తూ ఉంటాడు. శ్రావణికి వాష్రూమ్లోనే అర్థం అయిపోయింది తను ప్రెగ్నెంట్ అని. అందుకే తను టెస్ట్ చేసుకున్న కిట్ తీసుకొచ్చి నవ్య చేతిలో పెట్టి మెల్లిగా బెడ్ మీద కూర్చుంది. ఇక నవ్య వెళ్ళి శౌర్యని హత్తుకొని కంగ్రాచులేషన్స్ అన్నయ్య, మీ ఆవిడ ప్రెగ్నెంట్ అని చెప్తుంది. దాంతో శౌర్య మొహం నమ్మలేనట్టుగా నిజమా అన్నట్టుగా నవ్య శ్రావణిని చూస్తూ ఉంటే శ్రావణి కూడా చిన్నగా ఆ నీరసంలోనే పెదాలు సాగదీసి అవును అన్నట్టుగా తల ఊపింది. ఎంత కంగారు పెట్టావే తల్లి అని శ్రావణిని హత్తుకుంటాడు. ఇక ఇంజెక్షన్ చేస్తానన్నయ్య, నిజంగానే తను చాలా నీరసంగా ఉంది. అలాగే రేపు ఒకసారి హాస్పిటల్కి తీసుకురా తనని, టెస్టులు కూడా చేయాలి. చాలా వీక్గా కనబడుతుంది. పైగా ఇన్ని రోజులు పెళ్ళి పనులు చేసి అలసిపోయి ఉన్నారు. పైగా ప్రెగ్నెన్సీ వీక్నెస్ కూడా చాలా ఉందన్నయ్య మీ ఆవిడకి. ఇప్పుడు కాస్త రెస్ట్ తీసుకోండి. అలాగే ఏదైనా జ్యూస్ కానీ లైట్ ఫుడ్ కానీ ఇవ్వండి. లేకపోతే నిజంగానే కళ్ళు తిరిగి పడిపోతుంది అని ఇంజెక్షన్ చేసి రేపు మన హాస్పిటల్కి తీసుకురండి అన్నయ్య, చూస్తాను. కంగ్రాచులేషన్స్ బోత్ ఆఫ్ you అని ఇద్దరికీ చెప్పి ఇక ఇంటికి వెళ్తానన్నయ్య నేను. లేట్ అయింది. చరణ్కి కూడా చెప్పి వెళ్తాను. బాయ్ అని నవ్య వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఇక చరణ్కి అలాగే మీనాక్షి గారికి కూడా చెప్పేసి చరణ్ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయాక భూమిని జాగ్రత్తగా దేవాతో పాటు కారులో కూర్చోబెట్టి తనని అత్తారింటికి సాగనంపారు. భూమి అందరి మీద పడి చాలా ఏడ్చింది. శౌర్య శ్రావణిని మిస్ అవ్వడంతో చాలాసేపు వాళ్ళ కోసం ఎదురు చూశారు. కానీ శ్రావణికి హెల్త్ బాలేదని ఆల్రెడీ నవ్య చరణ్కి చెప్పడంతో చరణ్ అదే చెప్పాక మళ్ళీ రేపు అక్కడికి వస్తాం కదరా మేము, కలుద్దాంలే రేపు మీ చిన్నన్నయ్య చిన్న వదినని. ఇప్పుడు మాత్రం ఏడవకుండా జాగ్రత్తగా వెళ్ళు అని మీనాక్షి గారు కూతుర్ని అత్తారింటికి పంపించారు. భూమి వెళ్ళిపోయాక మీనాక్షి గారు కొడుకుని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, అమ్మా నువ్వే ఇలా అయిపోతే ఎలా, డాడీ చూడు అని మనోహర్ గారు కూడా ఏడుస్తూ ఉంటే తల్లిదండ్రులను ఊరుకోబెట్టేసరికి చాలా సమయం అయ్యింది. ఇక కూతురు వెళ్ళిపోయాక కాస్త సర్దుకున్న మీనాక్షి గారు అసలు శ్రావణికి ఏమైందిరా అని చరణ్ని అడుగుతారు. ఏమో అమ్మా, ఇంకెవరూ లోపలికి వెళ్ళలేదు అనగానే అందరూ ఒక్కసారిగా లోపలికి వెళ్ళి శౌర్య రూమ్ డోర్ తడతారు. నవ్య వెళ్ళిపోయాక శౌర్య వచ్చి మెల్లిగా శ్రావణిని హత్తుకొని ఏదైతే ఏంటి, నువ్వు అనుకున్న మాట నెగ్గించుకున్నావు కదా కళ్ళజోడు.
పాప కావాలి, పాప కావాలి అని చెప్పి ఆఖరికి సాధించేశావు కదా అని శౌర్య శ్రావణి నుదుటిన ముద్దు పెట్టి నవ్వుతూ ఉంటే, నేనేం చేశాను? మీరేం చేయలేదా? అని అంది శ్రావణి నీరసంగా శౌర్య కళ్ళల్లోకి చూస్తూ. నేను కూడా చేశానులే, కానీ కావాలి అంది మాత్రం నువ్వే కదా, అందుకే అంటున్నాను. ఇప్పుడు హ్యాపీనా తమరు అని శ్రావణి పొట్ట మీద చేయి వేసి, thank you so much కళ్ళజోడు, నన్ను డాడీని చేస్తున్నందుకే అని శౌర్య నవ్వాడు. కంగ్రాచులేషన్స్ శౌర్య గారు, డాడీ అవ్వబోతున్నందుకు అని శ్రావణి కూడా హ్యాపీగా చెప్పింది. శౌర్య కూడా ఆమె మొహాన్ని దోసిల్లోకి తీసుకొని ఆమె పెదవులపైన ముద్దు పెడుతూ, తమరికి కూడా కంగ్రాచులేషన్స్ మేడం. అమ్మ అవ్వబోతున్నారు. ఇక నుండి చాలా రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతున్నాయి. ఓవైపు భార్యగా, వదినగా, మరదలిగా, తోటికోడలుగా, ఇప్పుడు అమ్మగా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఇప్పుడు ఇంకొక పర్సన్ కూడా రాబోతున్నారు మన ఫ్యామిలీలోకి. మా కళ్ళజోడు పాపకి చాలా బాధ్యతలు వచ్చేశాయి అని ఆమె బుగ్గలు లాగి, అమ్మ వాళ్ళకి అన్నయ్య వాళ్ళకి చెప్పుదాం పదవే ఈ న్యూస్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని శౌర్య మెల్లిగా శ్రావణిని బయటికి తీసుకెళ్తాను అన్న సమయంలోనే అందరూ వచ్చి డోర్ తట్టగానే, మనమే వెళ్దాం అనుకున్నాం, వాళ్ళే వచ్చారు కదా అని, కూర్చోవే నువ్వు అని శౌర్య వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. రుద్ర ముందుగా, ఏమైందిరా, శ్రావణికి ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు సీరియస్గా. అన్నయ్య కనిపించగానే శౌర్య వెంటనే రుద్రని హత్తుకోవడంతో అందరూ చూస్తూ ఉంటారు ఏమైంది అని. శ్రావణికి ఏమైందంటే చెప్ ఏమైంది చెప్పమంటే చెప్పట్లేదేంట్రా నువ్వు అని తమ్ముడిని అడిగాడు రుద్ర. అప్పటికి శ్రావణి కూడా మెల్లిగా బయటికి వస్తూ ఉంటే, శ్రావణి బానే ఉంది కదా అని అందరూ చూస్తూ ఉంటారు. అన్నయ్య, వేదుగా మీరిద్దరూ పెద్ద మమ్మీ పెద్ద డాడీ అవ్వబోతున్నారు. శ్రావణి ప్రెగ్నెంట్ అని శౌర్య చెప్పగానే అందరి మొహాల్లో ఒకేసారి హ్యాపీనెస్, నవ్వు, సంతోషం వెంట వెంటనే వచ్చేశాయి. నిజమా బావా అని ఆమె ఒడిలో ఉన్న కొడుకుని సుధా గారికి ఇచ్చేసి, నిజమా శ్రావణి అని అడిగింది వేద. నిజమే అక్కా, ఇప్పుడే చరణ్ వాళ్ళ ఫ్రెండ్ నవ్య డాక్టర్ అంట కదా, తను చెక్ చేసి చెప్పింది. వావ్, ఇంకో పాపో బాబో రాబోతున్నారు మన ఇంటికి అయితే అని వేద గట్టిగా అరిచి శ్రావణి శౌర్యని ఇద్దరిని హత్తుకుంటుంది. Thank you రా అని చెప్పాడు శౌర్య వేద పాపకి. రుద్ర కూడా శ్రావణి తల మీద చేయి వేసి కంగ్రాచులేషన్స్ రా అని తమ్ముడిని మళ్ళీ తిరిగి హత్తుకొని కంగ్రాచులేషన్స్ శౌర్య అని చెప్పాడు.
Thank you అన్నయ్య అని శౌర్య బాబు శ్రావణిని చూసి రుద్రబాబు ఆశీర్వాదం తీసుకోబోతూ ఉంటే, ఈ సమయంలో ఇదేంట్రా వద్దు అని తమ్ముడిని మరదల్ని ఇద్దరిని హత్తుకొని హ్యాపీగా ఫీల్ అయిపోయాడు మన రుద్రబాబు పెద్ద డాడీ పోస్ట్ ఇచ్చిన తమ్ముడిని మరదల్ని చూసి. ఇంకా ఉంది.